హాయ్ అండి అందరికీ. ఈరోజు మనమైతే చింతపండు పులుసు అయితే చేసుకోబోతున్నామండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి హాఫ్ కప్ వేరుశనగపప్పు వేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసాక పక్కన తీసి పెట్టేసుకుందాం. అలాగే అదే కడాయిలో హాఫ్ కప్ పచ్చెనపప్పు మినపప్పు కలిపి అయితే వేయించేసుకుంటున్నామండి. ఇది కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని రెండు సగాలుగా అయితే తుంచుకొని అయితే వేయించేసుకుంటున్నానండి. ఇవి కూడా బాగా వేగనివ్వాలి. వేయించుకున్నాక ఇవి కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలండి. అలాగే అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా వేయించేసుకోవాలండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
అలాగే హాఫ్ స్పూన్.
మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని ముందుగా కడిగి అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నీట్గా అయితే ఈ పల్ప్ అంతా తీసేసుకుందాము. ఇప్పుడు ఈ పల్ప్ అంతా ఒక గిన్నెలోకి అయితే వడపోసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో మనం తీసుకున్న పల్ప్ అంతా దాంట్లో పోసేసుకోవాలండి. ఇది కూడా బాగా చిక్కగా అయ్యే వరకు బాగా మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగితే కొంచెం చిక్కపడుతూ ఉంటుందండి. చూసారు కదండి, కొంచెం చిక్కబడుతూ ఉంది. ఇలా చిక్కపడ్డాక రైస్ అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ముందుగా ఉడకపెట్టేసుకొని ఫ్యాన్ కింద అయితే చల్లారి పెట్టుకున్నాను. మనం వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలండి. అలాగే చింతపండు పులుసు కూడా కలిపేసేసానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.